రాధా సాక్షాత్తు దేవత, రుక్మిణి కూడా దేవతే. వాళ్ళకు కాదు చెప్పింది, మనకి. అంటే ఫ్లూటు మొత్తం ఖాళీగా ఉంటేనే సప్త స్వరాలని మనకు అందిస్తుంది. ఎంత చక్కగా సంగీతం పలుకుతాడు అంటే, మనం కూడా మన బుర్ర ఎప్పుడు ఖాళీగా ఉంటేనే మన లోపల నుంచి సప్తస్వరాలు అంటే మంచి మాటలు, మంచి గుణాలు, మంచి ప్రవర్తన, సత్ప్రవర్తన వస్తాయని చెప్పిండు కృష్ణ భగవానుడు. మనం ఖాళీ లేం కదా, ఖాళీ ఉన్నామా? ఎప్పుడు చూసినా నెత్తిలో ఏదో ఒక పురుగు మెదులుతూనే ఉంటుంది, ఏదో ఒక ఆలోచన మెదులుతూనే ఉంటుంది. మనం ఎప్పుడు ఖాళీ లేము. అందుకనే ఫ్లూటుకు అంత శక్తి, అంత పత్రిజీ చేతిలో ఎప్పుడు ఫ్లూట్ ఉండేది. అందుకే పత్రిజీ అదే నేర్పిస్తుండే, ఫ్లూటుకు అంత కెపాసిటీ ఉంది సృష్టిలో. ఆ ఫ్లూటు లాగా మనం ఎప్పుడు ఎలా ఉండాలి? ఖాళీ ఖాళీగా, మైండ్ అంతా ఖాళీగా ఉండాలి. ఆ ఖాళీగా ఉండడమే ధ్యానం. ఖాళీగా ఉండడం కోసమే ధ్యానం.